ఏమన్నా చెప్పండి, ఒకవైపు ఏమో బీజేపీ ప్రభుత్వం ఏమో సంబరాలు చేసుకుంటా ఉన్నది, వాళ్ళు ట్వీట్ల మీద ట్వీట్లు చేస్తూ ఉన్నారు, మీరేం చెప్తా ఉన్నారు?
అంటే వాళ్ళు అంటే పీడిత ప్రజల పక్షాన నిలిచి యాభై సంవత్సరాలు పనిచేసినటువంటి నాయకుడు కోల్పోయిండు. వాళ్ళు కార్పొరేట్ల కోసము పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు వాళ్ళు సక్సెస్ అయినామని అనుకుంటున్నాను. కానీ ఈ మావోయిస్ట్ పార్టీ ఏదైతే సమస్యలను ముందుకు తీసుకొచ్చిందో ఆ సమస్యలను మాత్రం పరిష్కరించకుండా కార్పొరేట్ల పక్షం వహించి వాళ్ళు ఆదివాసులను హంతం చేస్తున్నటువంటి పరిస్థితి. ఆ క్రమంలోనే మా పేరు చెప్పి ఆదివాసులను హననం చేస్తున్నారు కాబట్టి మేము చర్చలకు, శాంతి చర్చలకు వస్తామని చెప్పి కాల్పుల విరమణ ప్రకటించిండ్రు, ముందుకు వచ్చిండ్రు. కానీ ప్రభుత్వం వాళ్ళు చర్చలకు వస్తే ప్రజల సమస్యలు ఎక్కడ ముందు పెట్టి ఈ దేశ వనరులు ఈ దేశ ప్రజలకు దక్కాలని అంటారో మొత్తం పాలకుల ముసుగు ఎక్కడ తొలగిపోయి దేశ ప్రజలకు అర్థమవుతుందని చెప్పి వాళ్ళు కాల్పుల కాల్పుల విరమణ ప్రకటించట్లేదు, శాంతి చర్చలకు రావట్లేదు. కాబట్టి ఇంకోటి, ఈ nambala keshavarao హత్యపై కూడా రకరకాల అనుమానాలు మాకు ఉన్నాయి ప్రజాస్వామికవాదులుగా. కాబట్టి దీన్ని సిట్టి సిట్టింగ్ జడ్జితే న్యాయ విచారణ జరిపించి వెంటనే శాంతి చర్చలకు ప్రభుత్వం రావాలని చెప్పి కోరుకుంటున్నాం. ముఖ్యంగా వీళ్ళందరూ కూడా దేశ పౌరులు, శత్రు దేశాలతో శాంతి చర్చలు చేసినప్పుడు దేశ ప్రజలతో శాంతి చర్చలు చేయకపోవడానికి అంతర్యం ఏంటంటే వాళ్ళ సమస్యలు వీరు పరిష్కరించలేదు కాబట్టి నియంత్రిత పాలన తీసుకురావాలనుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వం చర్చలకు రావాలని మేము భావిస్తున్నాం.
అనుమానం అంటే ఏం అనుమానం ఉంది మీకు? అంటే అది ఎన్కౌంటర్ జరిగినట్టు స్పష్టంగా అన్ని పేపర్లో వస్తూ ఉంది కదా.
ముఖ్యంగా ఎన్కౌంటర్ జరిగిందని పేపర్లు వస్తున్నాయి. పేపర్ వాళ్ళు అక్కడ పోయినరా? వాళ్ళకు నిజంగా మీరు, నేనే అడుగుతాను మీకు ప్రశ్నకు, నిజంగా ఫీల్డ్కి పోయి మీరు చూసినరా? మిగతా వాళ్ళ పేర్లు ఎందుకు ప్రకటించలేదు? ఒకరిని ఇద్దరిని మాత్రమే ఎందుకు ప్రకటిస్తారు?
ఇప్పుడు మీరేమో ఏం జరిగింది అనుకుంటారు మీరు?
ఆయనను పట్టుకొని అక్కడ నిరాయుధుడిగా పట్టుకొని హత్య చేసిరని మేము అనుకుంటున్నాం. ఎందుకంటే అటువంటి సంఘటనలు చాలా జరిగినాయి కాబట్టి మాకు అనుమానం అనేది సిట్టింగ్ జడ్జితో న్యాయ విచారణ జరిపించాలని మేము కోరుకుంటున్నాం.
ఇప్పుడు అమిత్ షా ఏమంటున్నాడంటే ఇది ఒక విజయం, కీలకమైన విజయం అంటా ఉన్నాడు.
పాలకులు అలా అలాగే అనుకుంటారు కదా, ప్రజల పక్షము జీవితకాలం వెచ్చించి వాళ్ళు కొట్లాట ఏదైతే పోరాటం చేస్తున్నారో వాళ్ళు పిడికెడు మంది ప్రజల కోసం వాళ్ళు ఇది చేస్తారు కాబట్టి వాళ్ళు సక్సెస్ అనుకుంటారు. పేద ప్రజలు ఈరోజు అలా అనుకోవట్లేదు. పేద ప్రజలు ఈరోజు తమ ప్రియతమ నాయకుడిని కోల్పోయినని ఒక దుఃఖ సాగరంలో మునిగి ఉన్న పరిస్థితి ఉంది. ఎందుకంటే వాళ్ళు చేస్తుందంతా కూడా వాళ్ళ కుటుంబాలను, వాళ్ళ జీవితాలను త్యాగం చేసి ఈరోజు పేద ప్రజల కోసం కొట్లాడుతున్న పరిస్థితి. ఈ దేశ వనరులు దేశ ప్రజలకు దక్కాలని, ఈ రోజు ఉన్నటువంటి ఇక్కడ ఉన్నటువంటి అసమానతలు పోవాలని, కులము కులరహిత సమాజం రావాలని, మతరహిత సమాజం రావాలని వాళ్ళు నిస్వార్థంగా వాళ్ళు కొట్లాడుతున్నటువంటి పరిస్థితి. ఇది మౌలికంగా.
Thank you thank you.